వెండితెరపై నటుడిగా తన కెరియర్ని ప్రారంభించి స్టార్ హీరోగా 5 దశాబ్దాలకి పైగా 200 సినిమాల్లో తన నటనతో ప్రేక్షకులను అలరించి స్టార్ హీరోగా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన కోలీవుడ్ స్టార్ హీరో విజయకాంత్ గారు ఇక లేరు అన్న వార్త భారతదేశ దక్షిణ చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన నేపథ్యం. అవ్వడానికి తమిళ్ హీరో అయినప్పటికీ ఆయన నటించిన సినిమాలు ఎన్నో తెలుగులో డబ్ చేయబడడం, ఆ సినిమాలు కూడా తెలుగులో మంచి ప్రేక్షకాదరణ అందుకోవడంతో ఒక విధంగా ఆయన మన తెలుగు ప్రేక్షకులకి కూడా ఓ స్టార్ హీరో అని చెప్పాల్సిందే. విజయకాంత్ గారిలో ఓ ప్రత్యేకత ఉంది. సాధారణంగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన హీరోలు ఇతర భాషల్లో కూడా నటిస్తూ ఉంటారు తమ సినీ కెరియర్లో. కానీ విజయకాంత్ గారు మాత్రం ఆయన ఉన్నంతకాలం కేవలం నటించింది తమిళ్లోనే, ఏ ఇతర భాషల్లో నటించకపోవడం, పైగా ఆయన నటించిన సినిమాలు డబ్ చేయబడ్డది తెలుగు మరియు హిందీలో మాత్రమే. గ్రామీణ నేపథ్యంలో సాగిపోయే సినిమాల్లో ఓ మంచి హీరోగా, ముఖ్యంగా అంతేకాకుండా కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న సినిమాలో పోలీస్ ఆఫీసర్గా తనదైన నటనతో ప్రేక్షకులను అలరించారు. అలాంటి విజయకాంత్ గారి వయసు 70 ఏళ్ల పైమాటే. ఈ మధ్య కాలంలోనే ఆయన అనారోగ్యంతో హాస్పిటల్ పాలు అయ్యారని, తిరిగి తేరుకున్నారు అంటూ మనకి ఎన్నో వార్తలు వినిపిస్తున్న నేపథ్యం. ఇదిలా ఉంటే ఉన్నట్టుండి ఆయన ఆరోగ్యం క్షీణించడం, ఆయన్ని హుటాహుటిగా చెన్నైలోని ఓ కార్పొరేట్ హాస్పిటల్కి తరలించడం, అక్కడ గత కొన్ని రోజులుగా ఐసీయూలో వెంటిలేటర్ మీద ఉంచి ట్రీట్మెంట్ అందిస్తున్నారట డాక్టర్లు. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయిన తర్వాత విజయకాంత్ గారు పోయి పట్టుమని 24 గంటలు కూడా గడవక ముందే ఆయన ఆరోగ్యానికి సంబంధించిన ఓ హెల్త్ బులెటిన్ని రిలీజ్ చేశారు హాస్పిటల్ వాళ్ళు. ఇంతకీ విజయ్ కుమార్ గారు కాలం చేయడం వెనక అసలు కారణం ఏంటో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వలసిందే. అదేంటయ్యా అంటే విజయకాంత్ గారు గత కొన్నాళ్లుగా నిమోనియాతో బాధపడ్డారట. అయితే ఉన్నట్టుండి ఆయన ఆరోగ్యం క్షీణించడంతో కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అయితే ఐసీయూలోని వెంటిలేటర్ మీద ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆయన లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్తో, ముఖ్యంగా కోవిడ్ బారిన పడి ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ డాక్టర్లు రిలీజ్ చేసిన హెల్త్ బులెటిన్ ఇప్పుడు అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన నేపథ్యం. ఈ మధ్య కాలంలో సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు ఉన్నట్టుండి అనారోగ్యం పాలు అయి లంగ్ ఇన్ఫెక్షన్తో బాధపడుతూ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడంతో పాటు గుండెపోటు వంటి సమస్యలతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోతూ ఇండస్ట్రీకి ఓ తీరని లోటుని మిగులుస్తున్న నేపథ్యంలో సినిమా రంగానికి గర్వకారణంగా నిలిచిన ప్రముఖ స్టార్ హీరో ఇలా అనారోగ్యంతో హాస్పిటల్ పాలు అయ్యి ఇలా కాలం చేశారు అంటూ డాక్టర్లు విడుదల చేసిన హెల్త్ బులెటిన్ ఇప్పుడు అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో స్టార్ సినీ సెలబ్రిటీస్, ముఖ్యంగా రజనీకాంత్, కమల్ హాసన్ వంటి వాళ్ళు హుటాహుటిన ఆయన ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తున్నారు.
వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇండస్ట్రీకి ఇంకొక విషాదకరమైన సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఆయన ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.